Hi friends, 21 days ఛాలెంజ్లో ఇవాళ DAY-03. ఈరోజు మనం తెలుసుకోబోయేది మన ఆంధ్రప్రదేశ్లో ఉండే కొన్ని విచిత్రమైన ప్రదేశాల గురించి. ఈ ప్రదేశాల్లో కొన్ని చాలా పాతకాలం నాటివి కావచ్చు. అక్కడ జరిగిన సంఘటనలు కొన్ని భయానకంగా ఉండటం వలన జనాలు భయపడతారు. రాత్రివేళ ఎవరూ వెళ్ళరని చెబుతారు. ఇది నమ్మలేకపోయినా చాలామంది ఏదో ఒక అనుభవం గురించి చెబుతారు. ఇప్పుడు మనం ఒక్కొక్క ప్రదేశం గురించి వివరంగా తెలుసుకుందాం. నెంబర్ 1, వివి మహల్, విజయనగరం. ఇది ఒక పాతకాలం నాటి భవనం. రాజుల కాలంలో కట్టబడింది. డే టైంలో ప్రశాంతంగా కనిపించిన రాత్రి చాలా చీకటిగా గందరగోళంగా కనిపిస్తుంది. కొంతమంది రాత్రివేళ అక్కడ మహిళల అరుపులు విన్నామంటారు. చుట్టుపక్కల ఎవరూ ఉండరు. ఎవరో నడుస్తున్న శబ్దాలు కూడా విన్నామని చెబుతారు. భవనం బయట నుంచే చూసినా కొంచెం భయం వేసేలా ఉంటుంది. ఫోటోలు తీసేందుకు వెళ్ళిన కొంతమందికి వింత అనుభూతులు అనిపించాయట. గదుల్లోకి వెళ్ళినప్పుడు చల్లని గాలి వచ్చిందని చెబుతారు. అది సహజంగా ఉందో లేదో ఎవ్వరూ చెప్పలేరు. అక్కడ పనిచేసే వాళ్ళు రాత్రి ఉండరట. అందుకే అది చాలా మందికి ఒక భయానక ప్రదేశంగా మారింది. నెంబర్ 2, భావనాసింహ కోన, కర్నూలు. ఇది ఒక ప్రశాంతమైన ప్రాంతంలా కనిపిస్తుంది. కానీ అక్కడ కొన్ని వింత సంఘటనలు జరిగాయని చెబుతారు. కొంతమంది రాత్రిపూట ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది అని చెబుతారు. ఒక యువకుడు అక్కడ మాయమయ్యాడన్న కథ కూడా ఉంది. చాలామంది అక్కడ గుడి దగ్గరకు వెళ్ళి వెంటనే తిరిగి వస్తారు. కొందరు అక్కడికి వెళ్ళిన తర్వాత తలనొప్పి రావటం, భయం వేయటం లాంటివి అనుభవించామని చెబుతారు. రోజు సమయంలో ఏం ఉండదు, కానీ సాయంత్రం తర్వాత బాగా భయం వేస్తుంది. జనాలు అక్కడ ఎక్కువగా బస చేయరు. పల్లెవాసులు అక్కడే ఒక ఆత్మ తిరుగుతుంది అని నమ్ముతారు. అందుకే ఇది మిస్టరీగా మారింది. నెంబర్ 3, బిల్లాకొండ, ప్రకాశం. ఇది ఒక కొండ ప్రాంతం. పక్కనే ఓ చిన్న గుడి ఉంది. కొంతమంది అక్కడ మహిళా అరుపులు విన్నామంటూ చెబుతారు. కొందరికి అక్కడికి వెళ్ళిన తర్వాత నీరసంగా అనిపించిందట. ఎవరూ లేకపోయినా నీడలు కనిపించాయి అంటారు. కొంతమందికి రాత్రిపూట వింత కలలు కూడా వచ్చాయట. ఇది నిజమా కాదా అనే ప్రశ్న ప్రజల్లో ఉంది. కానీ భయపడే వాళ్ళు మాత్రం ఎవ్వరూ వెళ్ళరు. కొందరు మాత్రం దీన్ని ఊహాగానంగా తీసుకుంటారు. అయినా అక్కడకు రాత్రిపూట ఎవరూ వెళ్ళడానికి సాహసం చేయరు. నెంబర్ 4, గుత్తికోట, అనంతపురం. ఇది చాలా పాతకాలం నాటి కోట. చూడటానికి బాగుంటుంది, కానీ చుట్టూ నిశ్శబ్దంగా ఉంటుంది. కొంతమంది కోటలో నడుస్తున్న శబ్దాలు విన్నారట. ఎవరూ లేని గదుల్లో చప్పట్లు విన్నామని చెబుతారు. కొంతమంది అక్కడికి వెళ్ళాక కాళ్ళు బరువుగా అనిపించినట్టు చెబుతారు. రోజు వేళలో బాగానే ఉంటుంది, కానీ చీకటి వచ్చిన తర్వాత అక్కడ ఉండాలనిపించదు. కొంతమందికి అక్కడ ఫోటోలు తీస్తే దయ్యాల రూపాలు పడతాయట. ఇది నిజమా కాదా తెలియదు, కానీ మాటలతో ప్రచారం అయిపోతోంది. అందుకే ఇది భయపడే ప్రదేశంగా మారింది. నెంబర్ 5, లేపాక్షి, శ్రీశైలం రోడ్. ఇది ఒక దేవాలయం, అందరూ పవిత్రంగా భావించే స్థలం. కానీ అక్కడ ఉన్న కొన్ని నిర్మాణాలు వింతగా అనిపిస్తాయి. దేవాలయం లోపల రాళ్లపై చెక్కిన శిల్పాలు ప్రత్యేకంగా ఉంటాయి. కొంతమంది రాత్రివేళ అక్కడ శబ్దాలు విన్నామని చెబుతారు. చుట్టూ చీకటిగా ఉన్నప్పుడు వింతగా అనిపిస్తుంది. అక్కడ రాళ్లకు నీడ పడడం లేదు అన్న విశేషం ఉంది.
కొందరికి అది దెయ్యాల పని అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇది శాస్త్రానికి సంబంధించి ఉండొచ్చు అని కొంతమంది చెబుతారు. అయినా చాలా మందికి అక్కడ రాత్రిపూట భయం కలుగుతుంది. అందుకే ఇది కొంతమందికి హారర్ ప్రదేశంలా మారింది. నెంబర్ 6, చంద్రగిరి కోట, తిరుపతి. ఇది చాలా పాతకాలానికి చెందిన కోట. చాలా గొప్ప చరిత్ర ఉన్న ప్రదేశం. కానీ కొంతమంది అక్కడ రాత్రివేళ వింత శబ్దాలు విన్నారట. ఓసారి అక్కడ ఎలక్ట్రిసిటీ లేకపోయినా వెలుగులు వచ్చాయి అని చెబుతారు. ఎవరో ఉన్నట్టుగా అనిపించింది అని కొందరు చెబుతారు. కోట చుట్టూ చీకటి పడితే చాలా భయంగా అనిపిస్తుంది. అక్కడ పనిచేసే వాళ్ళు కూడా రాత్రిపూట అటు వెళ్ళరు. కొంతమంది ఫోటోలు తీసినప్పుడు బ్లర్ అయ్యాయి అని చెబుతారు. అసలు అక్కడికి వెళ్ళాలంటే ధైర్యం కావాలి అంటారు. అందుకే ఈ కోటను కూడా భయానకంగా భావిస్తారు. నెంబర్ 7, రాయదుర్గం కోట, అనంతపురం. ఈ కోట చాలా ఎత్తైన ప్రమాదకర గోడలతో ఉంటుంది. పగలు చూడటానికి అందంగా కనిపించిన రాత్రి చీకట్లో ఒక యుద్ధరంగంగా మారుతుంది. చాలామందికి ఆ కోటలో అలుపెరగని నడక శబ్దాలు విన్నామని చెబుతారు. గోడల వెంట ఏదో కదలాడుతుందని కొందరు అనుభవాన్ని పంచుకున్నారు. కోట లోపల కొన్ని గదులు పూర్తిగా మూసి ఉంటాయి. ఎవ్వరూ వెళ్లరు. అక్కడ పనిచేసే కాపలాదారుడు రాత్రి జరిగే వింత శబ్దాలు విన్నామని చెబుతారు. ఒకసారి స్థానికులు రాత్రి దీపాలు పెట్టినా అవి ఒక్కొక్కటి ఆరిపోయాయి అని చెబుతారు. చుట్టూ పచ్చదనం ఉన్న ఆ కోట దగ్గర మాత్రం భయానకంగా అనిపిస్తుంది. కొంతమంది ధైర్యంగా వెళ్లి ఫోటోలు తీసినప్పుడు ఆ ఫోటోలు బ్లర్ అయి కదలాడుతున్నట్లు అనిపించిందట. అందుకే రాత్రిపూట ఈ కోట దూరం నుంచే చూడాలని చాలామంది నిర్ణయిస్తారు. నెంబర్ 8, బెల్లంకొండ కొండలు, గుంటూరు. బెల్లంకొండ కొండలు పచ్చని అటవీ ప్రాంతంతో చుట్టుకోబడ్డాయి. పగలు పిల్లలు పిక్నిక్ చేసేందుకు వెళ్ళిన ఆ ప్రాంతం రాత్రి మాత్రం నిర్మానుష్యంగా ఉంటుంది. కొండ చర్యల మధ్య ఒక చిన్న గుహ ఉంది. ఎవరూ లోపలికి వెళ్ళరు. ఆ గుహ వద్ద రాత్రివేళ తెల్లని అగ్నిరేఖల్లా వెలుగులు మెరిసినట్టు కొందరు పర్యాటకులు చెప్పుకొచ్చారు. కొంతమందికి అక్కడకు వెళ్తే తల తిరగడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడం జరిగిందట. స్థానికులు ఒక యువతి ఆత్మ అక్కడ తిరుగుతుంది అని కథ చెబుతుంటారు. కొండపై దరిలో ఎవరూ మాట్లాడకుండా సందడిగా పరిగెత్తుతుంటారని చెబుతారు. చెట్టు కొమ్మలు గాలిలో కదిలినప్పుడు వింత అరుపులు వినిపించడంతో భయం పెరుగుతుంది. ఒకసారి ఒక ఎరుపు రంగు దుస్తులు వేసుకున్న రూపం దూరం నుంచి కనిపించిందని ప్రయాణికులు చెబుతారు. అర్ధరాత్రి వేళ బెల్లంకొండ వైపు ఎవరూ తెగించి వెళ్లరని స్థానికులు హెచ్చరిస్తారు. నెంబర్ 9, వాడరేవు బీచ్, బాపట్ల. ఈ బీచ్ చూసేందుకు సాంప్రదాయంగా అందంగా ఉంటుంది. అయితే రాత్రివేళ సముద్రం మీద దయ్యపు కేకలు వినిపించాయని చేపల వేటకి వెళ్లే వాళ్ళు చెబుతారు. కొందరిని ఎవరో అడుగడుగునా ఇటురా అని పిలిచినట్టు అనిపించిందట. సముద్ర తీరంలో ఎవరూ లేనప్పుడు పుష్కలంగా అడుగుల ముద్రలు కనిపించాయి మరియు మాయమయ్యాయి అని చెబుతారు. చేపలు పట్టడానికి వెళ్ళిన ఓ పడవ దారిలో కనిపించకుండా పోయిందని ఒక పాత కథ ఉంది. పుత్తడి రంగులు వెలుగులు సముద్రపు లోతుల్లో కనిపించాయని కొందరు పర్యాటకులు చూశారట. బీచ్ దగ్గర ఒక చిన్న గుడిసెల్లో నివసించే వృద్ధులు రాత్రి బయట అడుగేస్తే దయ్యం ఉంటుంది అని భయపడతారు. చల్లని గాలి వీచినా అక్కడ ఉన్న నీటి వాసన ఒక్కసారిగా దుర్వాసనగా మారుతుందట.
బీచ్ వెనుక ఉన్న పచ్చమందారం చెట్లలో నల్లని నీడలు కదిలినట్టు కనిపించాయి అని చెబుతారు. అందుకే స్థానికులు రాత్రి ఇది ప్రమాదకరం అంటూ అందరినీ ఆపుతూ ఉంటారు. Number 10, Vijayawada housing board colony, Bhavanipuram. ఈ కాలనీలో ఒక ఖాళీ ఇంటి చుట్టూ కొన్నేళ్లుగా ఎవరూ నివసించరు. సాయంత్రం ఆ ఇంటి గుండా నీడ బయటకు వస్తుందని కొందరు అంటారు. గోడలపై ఆ ఇంటిలో ఓ ముసలి మహిళ రూపం కనిపించి వెంటనే మాయమైందని కొంతమంది చెబుతారు. రాత్రిపూట దూరంగా నిలబడి చూడటం మాత్రమే ధైర్యం అంటారు. ఆ ఇంటి దగ్గరకు వెళ్ళిన కుక్కలు ఒక్కసారిగా అరుస్తూ పారిపోతాయని స్థానికులు చెబుతారు. ఆ ఇంటి తలుపులు ఎప్పటికీ తాళం వేసి ఉంటాయి, ఎవరూ తెరవరు. ఒకసారి విద్యుత్ లేని రోజున ఇంటిలో దీపం వెలిగినట్టు అనిపించిందట. ఎవరూ కనిపించని శబ్దం వింటూ సందడిగా టపటపాని అడుగులు వేస్తాయని కొంతమంది అక్కడ చెబుతారు. కొత్తగా అక్కడికి వచ్చేవాళ్ళు ఈ ఇంటి కథ విని వెంటనే వేరే చోటికి వెళ్ళిపోతారట. అందుకే ఈ ఖాళీ ఇల్లు ఇప్పుడు ఒక భయానక ప్రదేశంగా మారింది. ఎవరూ దగ్గరకు రారు. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని రహస్యమైన భయానక అనుభూతులు కలిగించే ప్రదేశాలు. పాతకాలం కథలు, స్థానిక అనుభవాలు, మనకు తెలియని సంఘటనలే వీటిని ఇంకా బలంగా భయపెడుతున్నాయి. మీరు వీటిలో ఏదైనా ప్రదేశాన్ని చూడాలని అనుకుంటున్నారా? లేక ఈ కథల్లో ఏదైనా మీకు విచిత్రంగా అనిపించిందా? కామెంట్లో మాతో చెప్పండి. అలాగే మీరెవరైనా ఇప్పుడు చెప్పిన ప్రదేశాల్లోంచి వీడియోని చూస్తుంటే మీ విలేజ్ నేమ్ని కిందన కామెంట్లో చెప్పండి. వీడియో ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. మరో ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం.